అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న అండ్ లెస్ కాంటాక్ట్, సరిగా మాట్లాడకపోయినా కాంటాక్ట్లో ఉండి కూడా, అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. వాళ్ళకి ఇంతకు ముందు మీతో ఏదైతే కలిసి ఫిజికల్గా గడిపారో, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చారో, మీతో కలిసి కాల్స్ మాట్లాడటం, మెసేజ్లు చేసుకోవడం, మీతో కలిసి ఫిజికల్గా మీట్ అవ్వడం, మీతో కలిసి ఆనందంగా గడపటం, మీతో కలిసి బయటికి వెళ్ళడం లేదా ఆనందంగా గడపటం, ఏదైతే మీతో కలిసి వాళ్ళు మాట్లాడటాలు, మీతో కలిసి కనెక్షన్లో హ్యాపీగా ఉన్నారో ఆ మూమెంట్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అది రొమాంటిక్ కానివ్వండి, మాట్లాడుకోవడం కానివ్వండి, కాల్ కానీ, మెసేజ్లు కానీ, రొమాంటిక్గా కలవడం కానీ, సరదాగా గడిపే క్షణాలు కానీ, అన్నీ కూడా ఆ హ్యాపీ మూమెంట్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులు అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మ్యాక్సిమం కొంతమందికి ఎంగేజ్మెంట్ అయ్యి బ్రేక్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులై బ్రేక్ అయిన వాళ్ళు, మ్యారేజ్ అయ్యి ఇప్పుడు గొడవలు పడి కొంచెం దూరంగా ఉంటున్న వాళ్ళు, wife or husband, and marriage commitment కోసం చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండి ఉండొచ్చు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న గొడవలు కనిపిస్తున్నాయి. సో ఏ రిలేషన్ అయినా గొడవలు, మిస్అండర్స్టాండింగ్ కనిపిస్తుంది. సో అందుకే ఇవన్నీ గొడవలు జరిగాయి కాబట్టే మీ పర్సన్ కొంచెం గొడవలకి దూరంగా, గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి రిలేషన్కి కొంచెం బ్రేక్ ఇచ్చి సైలెంట్గా ఉన్నట్టుగా జరుగుతుంది. చాలామందికి గొడవలు జరిగాయండి. మీ ఇంట్లో మీ రిలేషన్ గురించి ఇంట్లో తెలిసి గొడవలైనా అయి ఉండాలి, మీ ఇద్దరి మధ్య గొడవలైనా అయి ఉండాలి, కమిట్మెంట్ ఇష్యూస్ అయినా గట్టిగా అయి ఉండాలి. అంటే కమిట్మెంట్ ఇష్యూస్, కమిట్మెంట్ మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వకుండా అయినా అయి ఉండాలి. కమిట్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు అంటే క్యాస్ట్ కానీ, ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోకపోవడం వల్ల కానీ, మనీ రిలేటెడ్ కానీ, జాబ్ రిలేటెడ్ కానీ అయి ఉండాలి. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే కొన్ని కొన్ని విషయాల వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల గొడవలు జరిగి మీకు మీ పర్సన్కి మధ్య కొంతమంది, చాలామంది ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి సపరేషన్లో ఉండి ఉండాలి. అంటే మీరు మీ పర్సన్ కలవకుండా ఎవరైనా మీ పర్సన్ని కంట్రోల్ చేయడమో, మీరు మీ పర్సన్ కలవకుండా ఇతరులు అడ్డుపడటమో, ఇతరుల వల్ల మీరే భయపడి కలవకుండా ఉండడమో, గొడవలు జరిగి జరగకుండా ఉండాలి ఆ విధంగా.
సో ఏ విధంగా చూసుకున్నా మీ ఇద్దరి మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్లు అన్నా అయి ఉండాలి. ఆ మిస్అండర్స్టాండింగ్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ పర్సన్ ఏంటంటే తన కోసం తానే ఎక్కువగా ఆలోచించుకొని, సెల్ఫిష్గా ఆలోచించి, సెల్ఫిష్ తనంగా ఆలోచించి, నేను ఈ ప్రాబ్లం నేను ధైర్యం చేయలేను, నేను రాలేను అని భయంగా ఉండి, వాళ్ళు దాటకుండా అలాగే ఉండి, సైలెంట్గా ఉండి, వాళ్ళ కోసం వాళ్ళు కొంచెం సెల్ఫిష్గా ఆలోచించి, ఏదన్నా కోపం వస్తే, ఏదన్నా తప్పు ఉంటే వాళ్ళే కరెక్ట్ అని మాట్లాడి, వాళ్ళు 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 ఏదైనా ఒక మాట ఉంటే ఆ మాట మీదే నిలబడి వాళ్ళ పంతం మీదే వాళ్ళు ఉంటారనమాట. ఒక మాట అన్నారంటే వాళ్ళ పంతం మీద వాళ్ళే ఉంటారు, ఇంక దిగురు అదే మాట మీద ఉంటారనమాట. సో అలాంటి ఒక పంతం మీద నిలబడడం, మిస్అండర్స్టాండింగ్లు, ఓవర్ థింక్ చేయడం, మిస్అండర్స్టాండింగ్ గుర్తుపెట్టుకొని అలాగే ఈగోతో ఉండడం, నేనెందుకు మాట్లాడాలి, నేనెందుకు అప్పుడే మాట్లాడాలి, ఇలాంటివి అనమాట. కొంతమంది ఈగోతో, మిస్అండర్స్టాండింగ్తో, ఏదో అయిపోతుందన్న ఓవర్ థింక్తో ఇప్పుడే వద్దు అని పంతం మీద ఉంటున్నారు. కొంతమంది మిస్అండర్స్టాండింగ్ గొడవలు అయినాయి. కొంతమంది ఏమో సిచ్యువేషన్స్కి భయపడి మీ దగ్గరకు వస్తే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అన్న సిచ్యువేషన్ వల్ల కూడా కొంతమంది ఆగిపోయి ఉన్నారు. ఇక్కడ కొంతమందికి మనీ రిలేటెడ్ ఉన్నాయి, కొంతమందికి మ్యారేజ్ రిలేటెడ్, కొంతమందికి మ్యారీడ్, కొంతమందికి థర్డ్ పార్టీ, కొంతమందికి అన్మ్యారీడ్. ఇక్కడ కొంతమందికి, చాలా మందికి ఫిజికల్ కనెక్షన్లో కూడా ఉన్నారు. ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు ఎక్కువ మంది. కొంతమంది ఆ ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ పర్సన్కి మీకు చాలా డీప్ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే ఎన్నిసార్లు ఈ పర్సన్ని వదిలేద్దామన్నా, ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేద్దామన్నా, ఇద్దరు కూడా ఏంటంటే బాగా అట్రాక్ట్ అయిన వాళ్ళు అనమాట. ఒకరికొకరు బాగా అట్రాక్ట్ అయిన వాళ్ళు. సో మళ్ళీ గొడవలు ఆడుకుంటారు, మళ్ళీ కలుస్తారు, మళ్ళీ గొడవ ఆడుకుంటారు, మళ్ళీ కలుస్తారు. మళ్ళీ ఇద్దరి మధ్య మళ్ళీ సేమ్ లెవెల్ ఈ ప్యాషన్ ఉంది. ప్యాషన్ అంటే రొమాంటిక్ ఫీలింగ్స్. సేమ్ లెవెల్లో రొమాంటిక్ ఫీలింగ్స్ ఇద్దరికీ ఉన్నాయి అన్నమాట. సో ఇద్దరికీ ఉన్నాయి, అవి క్లోజ్గా ఉన్నాయి. సో ఇక్కడ ఎవరైతే చూస్తున్నారో, చూస్తున్న వాళ్ళలో ఎక్కువగా ఫిజికల్ అట్రాక్షన్ కానీ రొమాంటిక్ ఫీలింగ్స్ కానీ చాలా చాలా హైగా ఉన్నాయన్నమాట. ఒకరి మీద ఒకరికి వదిలిపెట్టలేనంత ఫీలింగ్స్ ఉన్నాయి, ఈ ఇంట్రెస్ట్ ఉంది, ఇద్దరు కూడా కావాలనుకుంటున్నారు రిలేషన్ని. ఫైనల్గా చాలా ఓపిక్గా రిలేషన్ వదులుకోకూడదు అనుకుంటున్నారు. సో మీరు గొడవలు పడ్డా కానీ మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉండడం అనేది కనిపిస్తూ ఉంది. ఇంకా మీ రిలేషన్లో హోప్ ఉంది. మీ పర్సన్ కూడా నెమ్మదిగా చూస్తూ ఉన్నారు. సో వాళ్ళకైతే వదులుకునే ఉద్దేశం లేదు. వాళ్ళు పైకి అలా ఉన్న వాళ్ళకి ప్రేమ అయితే ఉంది. బట్ ప్రస్తుతం వచ్చి వాళ్ళు మేము మీ కాల్స్ ఇగ్నోర్ చేయడం, మేము మీ కాల్ చేస్తే కట్ చేయడం, బ్లాకులు చేయడం, మీ మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, చూసి కూడా రిప్లై ఇవ్వకపోవడం, బ్లాకులు చేయడము, మీరు కనపడితే పక్కకి తిరిగి వెళ్ళడము, అంటే ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ పర్సన్కి మనసులో ప్రేమ ఉంది. మీరు కానీ వాళ్ళు కానీ ఒకరినొకరు ఇగ్నోర్ చేసుకొని ఉండాలి ఎవరైనా కానీ. బట్ వాళ్ళకి ఇంకా పెయిన్ ఉంది, బాధపడుతున్నారు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉంటున్నారు. ఫైనల్గా ఏదో రకంగా మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేసుకోవాలనే ఉద్దేశంలోనే ఉన్నారండి వాళ్ళు.
సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ వచ్చేసి మీతో మళ్ళీ ఎప్పట్లాగా ఉండాలి అని కోరుకుంటున్నారు, ఎప్పట్లాగా ఉంటారు కూడా. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్లో వాళ్ళు ఎలా కలవాలి, మళ్ళీ ఎలా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అనే ప్రాసెస్లో ఉన్నారు. సో ఇక్కడ కొంతమంది వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, మీ పర్సన్ కానీ మీరు కానీ అదర్ కంట్రీ కానీ అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు కానీ కొంతమంది అనమాట. ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్. అంటే ఎలా కంటిన్యూ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, చాలా గొడవలు జరుగుతున్నాయి, చాలా మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా గొడవలు జరిగాయి ఇలా అనమాట. ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి ఈ రిలేషన్ని అని ఆలోచిస్తున్నారు. టోటల్గా ఫైనల్గా ఈ పర్సన్ మళ్ళీ మీతో కలిసే ఛాన్సే ఎక్కువ ఉందన్నమాట. ఫైనల్గా ఈ పర్సన్ ఏంటంటే ప్రాబ్లమ్స్ని మిమ్మల్ని హ్యాండిల్ చేసి నిదానంగా జగిల్ చేస్తున్నా కూడా మిమ్మల్ని వదలాలని అయితే ఈ రీడింగ్లో అయితే లేదు. వాళ్ళు ఏదో రకంగా అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా అయితే పారిపోయారో వాళ్ళకి తర్వాత మీకు దూరంగా ఉన్నప్పుడు మీరు బాగా గుర్తొచ్చి వాళ్ళు రియలైజ్ అయిపోయి ఆ ప్రాబ్లమ్స్ని మళ్ళీ ఎదుర్కొని మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్కి నిలబడి మరీ మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. అంటే వీళ్ళల్లో టూ సైడ్ క్వాలిటీస్ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు భయపడి దూరంగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో మళ్ళీ అదే పర్సన్ ధైర్యం చేసి ప్రాబ్లం ఉన్నా కూడా కొంత టైం తీసుకొని కొంత హీల్ అయిన తర్వాత ఇప్పుడు ప్రాబ్లం లేదనుకున్న టైంలో మళ్ళీ కొంచెం మళ్ళీ స్ట్రాంగ్గా స్టెప్ వేసి మళ్ళీ ప్రాబ్లం ఉందని తెలిసినా కానీ మళ్ళీ కొంచెం స్ట్రాంగ్గా నిలబడతారు. అంటే ఎక్కువగా గొడవలు స్ట్రగుల్ ఉన్నప్పుడేమో కొంచెం డౌన్ అవుతారు, అవి కొంచెం మెల్లగా తీరిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అంటే మీ రిలేషను స్ట్రగుల్స్లో కొంచెం గ్యాప్ తీసుకుంటారు, కానీ అలాగే పర్మనెంట్గా వదిలేయాలి, పర్మనెంట్గా దూరం అవ్వాలి అని ఈ పర్సన్కి ఉండదు. సో మళ్ళీ ఈ పర్సన్ ఏంటంటే ఏదో రకంగా ఈ కొంచెం హీల్ అయిన తర్వాత కొంచెం టైం తీసుకొని మళ్ళీ ఈ రిలేషన్ కోసం అవసరమైతే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మళ్ళీ నిలబడి ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి స్టార్ట్ చేస్తారు. సో వీళ్ళకు కూడా ఈ రిలేషన్ని కంప్లీట్గా వదిలేయాలి అన్న ఇంటెన్షన్, కంప్లీట్గా వదిలేసుకుందామన్న ఆలోచన ఏమీ లేదు. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, మిమ్మల్ని వదిలిపెట్టుకోలేరు. అంటే మీది కర్మబంధం అయి ఉండాలండి. కొంతమందిది కర్మబంధం, కొంతమందిది చాలా అట్రాక్షన్. కర్మబంధం అంటే ఏంటి అంటే కొంతమంది సోల్మేట్ కనెక్షన్. సోల్మేట్ అంటే మనతో ఎప్పుడున్నా మనల్ని బాధ పెట్టరు. సోల్మేట్ కనెక్షన్ ఎక్కువగా బాధ ఉండదు. కార్మిక్ బంధంలో ఎక్కువ బాధ ఉంటుంది. అంటే ఆ పర్సన్ని వదిలేద్దాం అనుకున్నా కానీ వదలలేమన్నమాట. అదొక కర్మ. అంటే వాళ్ళ వల్ల మనం బాధపడుతూ ఉంటాము, అయినా కానీ ఆ పర్సన్ని వదలలేము. దీన్నే కర్మబంధం అని తెలుసుకోండి. ఇది కర్మ అనమాట. సో మనం కర్మ అనుభవిస్తున్నాం, వాళ్ళ వల్ల మనం బాధపడుతున్నా సరే వాళ్ళని మనం ఇన్వైట్ చేసుకుంటున్నాం, మన లైఫ్లో వాళ్ళు ఉండాలి ఉండాలని. దీన్నే కర్మ అంటారు. ఆ కర్మని మనమే తెచ్చుకుంటున్నాం అనమాట. సో దీన్ని కర్మబంధం అంటారు. వాళ్ళు ఎంత బాధ పెట్టినా సరే, ఎంత బాధ ఈ రిలేషన్లో ఉన్నా సరే ఇంకా దాంట్లోనే ఉండిపోవాలి, ఇంకా ఆ పర్సనే కావాలి, ఎంత బాధపడుతున్నా సరే తనే కావాలనుకుంటారు.
అందుకే దీన్ని కర్మబంధం అంటారు. అందుకే అది వదులుకోలేరు అనమాట. అది ఎప్పుడు పోతుంది అంటే అది మీకై మీరే రియలైజ్ అవుతారు, ఇక మనకి కరెక్ట్ కాదు అనుకున్న టైంలో మీకై మీరే, మీరు మీ అంత స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు కూడా మీకై మీరే రియలైజ్ అవుతారు, ఈ రిలేషన్ కరెక్టా కాదా అనుకొని. సో ఎంతవరకు అది మీకు రాసి పెట్టుంటే అంతవరకు ఈ రిలేషన్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. విడిపోయినా సరే మళ్ళీ ఆ కర్మ అనేది కలుపుతూనే ఉంటుంది. సో ఎక్కువగా ఏంటంటే ఇది కర్మబంధం, సోల్మేట్ కనెక్షన్. సోల్మేట్ కనెక్షన్లో ఎక్కువగా ఈక్వల్ గివ్ అండ్ టేక్స్ ఉంటాయి. కొంచెం అడ్డంకులు ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ ఒకరి కోసం ఒకరు ఫైట్ చేసుకుని నిలబడతారనమాట. సో ఒకరు ఎంత ప్రేమిస్తే ఇంకొకరు కూడా అంతే ప్రేమిస్తారు, అది సోల్మేట్. ఓకేనా? అండ్ కర్మబంధంలో కూడా ప్రేమ ఉంటుంది, వదిలిపెట్టుకోలేకుండా ఉంటారు. కానీ అవతలి వ్యక్తి కొంచెం బాధ పెడుతూ ఉన్నా కానీ ఇవతలి వ్యక్తులు భరిస్తూ ఉంటారు, ఇదే తేడా. అయినా కానీ కలిసే ఉంటారనమాట. సో టోటల్లీ ఈ రిలేషన్లో వదిలిపెట్టుకోలేని మళ్ళీ కలిసే రిలేషనే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. మళ్ళీ వదిలిపెట్టుకోలేకుండా మళ్ళీ మళ్ళీ కలుస్తుంటారు. సో మళ్ళీ రీయూనియన్, మళ్ళీ కమ్యూనికేషన్, మళ్ళీ రొమాన్స్, మళ్ళీ అంటే మీ మధ్య మళ్ళీ రొమాన్స్, మళ్ళీ రీయూనియన్, మళ్ళీ నార్మల్గా రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో మీ పర్సన్ కూడా యాక్షన్ తీసుకుంటారు, ఖచ్చితంగా యాక్షన్లో ఉన్నారండి, యాక్షన్ తీసుకుంటారు. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చండి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, నెక్స్ట్ యాక్షన్. కొంతమందికి న్యూగా రిలేషన్ స్టార్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి, పెళ్లి చూపులో లేకపోతే న్యూగా కొన్ని నెలలు అయ్యి ఉండే వాళ్ళు, చాలా ఇయర్స్ వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఎక్కువగా రీసెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ కావాలి అనిపిస్తుందండి, ఈ రిలేషన్ మీకు వదులుకోవాలని లేదు. టైం అంతా మారిపోయి మళ్ళీ మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కొంతమంది మళ్ళీ కలవడానికి చూస్తున్నారండి. డైవర్స్ అయిపోయినా కూడా మళ్ళీ కలవాలనుకునే వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు కానీ, డైవర్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కానీ, కోర్టు పోలీస్ కేసులు గొడవ అయిన వాళ్ళు కానీ కూడా కనిపిస్తూ ఉన్నారు. కన్ఫ్యూజన్లో ఉన్నారండి. మీకు కొంతమందికి ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీరు మీ పర్సన్ కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఏది చూస్ చేసుకోవాలి అంటే కొంతమందికి కమిట్మెంట్ ఇవ్వకపోతే మీ పర్సన్ ఏమో కమిట్మెంట్ ఇవ్వరు, మీ ఇంట్లో వాళ్ళేమో మ్యాచెస్ చూస్తారు. సో మీకు ఏంటంటే ఎటువైపు చూస్ చేసుకోవాలో అర్థం కాదు. ఇటువైపు పర్సన్ ఏమో కమిట్మెంట్ ఇవ్వరు, మీ పేరెంట్స్ ఏమో చూస్తూ ఉంటారు. సో మీకు ఎటు చేయాలో తేల్చుకోవాలో కూడా అర్థం కాదు. అండ్ ఏ రిలేషన్ అయినా సరే అండి, అది మ్యారీడ్ అయినా థర్డ్ పార్టీ అయినా ఏదైనా మీకు ఆప్షన్ ఉండొచ్చు, అంటే మీకోసం ప్రపోజ్ చేసే వాళ్ళు ఉండొచ్చు. కానీ మీరేంటంటే మీ పర్సన్ కోసమే ఎక్కువగా మీ పర్సన్ కోసమే చూస్తూ ఉన్నారు. సో మీ రిలేషన్ మీకు ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మీ పర్సన్ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. అండ్ సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నారు. మీ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, ప్రేమను అనేది ఎక్కువగా చూపించరు. ఇక్కడ కొంతమందికి వీడియోస్ హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, సింగిల్ పేరెంట్.
కూడా కనిపిస్తూ ఉన్నారు కొంతమంది. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం చూస్తున్నారండి. ఇంకొకటండి, ఈ రిలేషన్లో మీ పర్సన్ మీకు టైం ఇవ్వకపోయినా, కేర్ ఇవ్వకపోయినా, సరిగా మాట్లాడకపోయినా, మీతో సరిగా ఉండకుండా మీకు ప్రయారిటీ అనేది ఇవ్వకపోతే కనుక మీరు ఈ రిలేషన్లో ఉండకూడదు అని అనుకుంటారు. అంటే మీ పర్సన్ మీతో సరిగ్గా ఉండకపోతే మీరు అప్పుడు గొడవ పడతారు, నువ్వు ఎందుకు టైం ఇవ్వట్లేదు, ఎందుకు ప్రేమతో ఉండట్లేదు, చేంజ్ అయిపోయావు, ఇలా గొడవలు. అంటే మీ పర్సన్ తప్పు చేసినప్పుడు ఏదైనా మీ పర్సన్ అదర్ రిలేషన్లో కానీ లేదా మీతో సరిగా ఉండకపోవడం కానీ తప్పు చేసినప్పుడు మాత్రమే మీ పర్సన్ని నిలదీస్తారు. అండ్ అప్పుడు ఈ రిలేషన్లో ఉండాలా లేదా, ఇలా అయితే నాకు ఈ రిలేషన్ వద్దు, కరెక్ట్గా రిలేషన్లో నన్ను చూసుకుంటాను, ప్రయారిటీ ఇస్తానంటేనే నేను రిలేషన్లో ఉంటాను, లేకపోతే ఉండను అని ఇలా కూడా మీరు చెప్పుండొచ్చండి. ఇక్కడ మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల గొడవలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీకు మీరుగా గొడవ పెట్టుకునేది మీ పర్సన్ మీకు ఇవ్వాల్సిన కేర్ ఇవ్వకపోతే, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోతే అప్పుడు మీరు అలాంటి నిర్ణయాలు అనేది తీసుకుంటారు. కొంతమంది మీ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తుంటే మీరే కట్ ఆఫ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమంది వాళ్ళు కట్ ఆఫ్ చేస్తే సిచ్యువేషన్, కొంతమంది మీరే మీ పర్సన్ బిహేవియర్కి మీరే కట్ ఆఫ్ చేసి కూడా ఉన్నారనమాట. వద్దు ఇంకా నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు మారితేనే ఉండు రిలేషన్, లేకపోతే లేదని కొంతమంది సిచ్యువేషన్స్ కారణంగా మీ పర్సన్ అవాయిడ్ చేసి ఉండాలి. ఏదైనా ఇక్కడ స్టక్లో అయితే కనిపిస్తున్నారండి. కొంత టెన్షన్లో, భయంలో ఉన్నారు, ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ని బాగా స్పై చేస్తూ ఉన్నారు, న్యూ బిగినింగ్ కోసం చూస్తూ ఉన్నారు. మీకు ఆప్షన్స్ ఉన్నట్టుగా బాగా కనిపిస్తుందండి క్లియర్గా, కానీ మీరు మీ పర్సన్ కోసం చూస్తున్నట్టుగా కూడా ఉంది. ఏదైనా మీకు క్లారిటీ లేదు, చాలా డిసప్పాయింట్మెంట్ అవుతున్నారు. ఎందుకు నాకు ఆప్షన్స్ ఉన్నాయి, నాకేం తక్కువ, కానీ నేను కోరుకుంటే నాకు చాలామంది ఉన్నారు, కానీ ఈ పర్సన్ ఏంటి నన్ను అవాయిడ్ చేస్తున్నారనే గిల్ట్ అనే గ్రాంటెడ్గా తీసుకుంటున్నారనే బాధ ఉంది. మీరు కూడా మీ పర్సన్ ఎప్పుడైనా కావాలని అవాయిడ్ చేసినప్పుడు మీరు కూడా బాధపడుతూ ఉంటారు. అరే నేను ఎందుకు, నాకు ఇష్టమే కానీ నేను ఇలా చేయడం తప్పట్లేదు అని మీరు కూడా మీ పర్సన్ని మీరు అవాయిడ్ చేసినా బాధపడతారు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసినా సరే ఎందుకు ఇలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, నాకేం తక్కువ అని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ మనీ పరంగా మీరు మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండాలండి, కొంతమంది వాళ్ళైనా చేసి ఉండాలి. సో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So move on అయిపోవాలి అనుకున్నా కొన్నిసార్లు మూవ్ ఆన్ అయిపోవాలి, వేరే ఆప్షన్స్ ఉన్నా సరే ఆ ఆప్షన్ అన్నా సెలెక్ట్ చేసుకోవాలి, అసలు ఈ పర్సన్ కరెక్ట్ కాదని అనిపించిన సందర్భాలు మీకు ఉన్నాయి. కానీ ఎక్కువగా ప్రేమ అనేది అంటే ఈ రిలేషన్లో మీకు తగ్గ ప్రయారిటీ కావాలండి. మీకు తగ్గ ప్రయారిటీ ఉంటే మీరు ఎటు వెళ్ళరు, ఈ పర్సన్తోనే ఉంటారు. మీరు ఏంటంటే కన్ఫ్యూజన్లో పడిపోయారు, ఏ సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు.
సో అలా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ మూవ్ ఆన్ అయిపోవాలన్న ఆలోచన ఉంది. ఎందుకంటే ఈ బాధలో అంటే ఈ టెన్షన్స్ వల్ల ఇలాంటి సిచ్యువేషన్ రావడం వల్ల అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. కానీ కొంతమంది మూవ్ ఆన్ అయిపోవడానికి చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మూవ్ ఆన్ అవ్వాలంటే కష్టంగా ఉండొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్తో మీరు ఎక్కువగా కేర్, లవబుల్గా ఉండి ఎక్కువగా లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలి అని వన్స్ డిసైడ్ అయ్యారు కాబట్టి మీకు మూవ్ ఆన్ అవ్వాలన్నా వేరే ఆప్షన్ చూస్ చేసుకోవాలన్నా మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎక్కువగా ఈ పర్సన్తో ఉండడమే నచ్చుతుంది అనమాట. చూద్దాము. స్పై చేసుకుంటూ ఉంటున్నారండి. ఒకరికొకరు చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మళ్ళీ మీకు రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది. అలాగే రిలేషన్ ఖచ్చితంగా కంటిన్యూ అవుతుందండి. సో రీయూనియన్ అవుతుంది, రిలేషన్ మళ్ళీ ఇప్పుడు సరిగా లేకపోతే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. అలాగే మీ రిలేషన్లోకి హ్యాపీనెస్, రొమాన్స్ కూడా వస్తుంది. ఓకేనా? కొంచెం ఓపిక్గా ఉండాలంటండి, కొంచెం ఓపిక్గా ఉండాలి. ఈ మంత్ ఎండింగ్ లోపు కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపు కానీ, అంటే సెప్టెంబర్ అన్ని అక్టోబర్ ఎండింగ్ లోపు చాలామందికి reunion, relation continuation, romance, happiness అనేది మీ పర్సన్ ద్వారా మీకు రాబోతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 1111 అని పెట్టండి, లేదా 111 పెట్టండి. ఓకేనా? మీకు నచ్చిన నెంబర్ 1111 లేదా 111. సో క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియోని లైక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.